Telugu Desam party senior నేత కంచి మల్లికార్జున్ రెడ్డిని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పరామర్శించారు. కాళ్లు కోల్పోయి ఇబ్బందులు పడుతున్న మల్లికార్జున్ రెడ్డి ఇంటికి వెళ్లి మాట్లాడారు. ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. వైద్య ఖర్చులకు ఇరవై ఐదు వేలు ఆర్థిక సాయం చేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ అలాంటి ఒక వ్యక్తి కాళ్లు కోల్పోవడం బాధాకరమన్నారు. ఆయన కుటుంబానికి తాను, తెలుగుదేశం పార్టీ, మంత్రి పొంగూరు నారాయణ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తనను సంప్రదించాలని సూచించారు. అంచూరి శ్రీనివాస్ నాయుడు పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. స్థానిక నాయకులు దశరథరామయ్య, నరేంద్ర, వాసు, మాధవరావు, ఠాగూర్, సుమంత్, మాధవ్ పాల్గొన్నారు.
చేస్తే ఇమీడియట్గా ఆ షూ తీసేయాల.
నలుగు సంగీతం
కాకపోతే ఇక్కడ నా రమణయ్య సర్జన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కత్తి పెట్టి కోసారు ఈ కింద కాలు మిడి మీద కోసి ఆ ఒత్తి అన్ని చేసేటప్పటికి తెల్లారికి నీళ్లు బొడ్డలాగా వచ్చేసింది కాలు.
బా
అది ఏందనేది సరే మానద్దులు అని చెప్పి ట్యాబ్లెట్స్ అని చెప్పి వాడుతున్నాను. రెండు రోజులకి పూర్తిగా నల్లంగా కందిపోయినట్టు అయిపోయింది. నారాయణ హాస్పిటల్ పోతే కాలు తీసేయాలమ్మా తప్పదు.
ఈ నలుపు కూడా పోవాలి.
పెట్టుకోండి అమ్మా, ఖర్చులు పెట్టుకో పెట్టుకోండి, ఇరవై ఐదు వేలు పెట్టుకోండి, మళ్ళీ కావాలని ఇస్తాం. ట్యాబ్లెట్లు వాటికి మందులకి ఉంటాయి కదా.
మూడు రోజులు.
ఇక్కడ ఏడైనా చేయిస్తున్నావా? డ్రెస్సింగ్ ఎవరు వస్తున్నారు?
డాక్టర్ వస్తారు.
ముందు మూడు రోజులు చేర్చాం అపోలోలో. సరే బిల్లు ఇచ్చిపోతే తగ్గల, మళ్ళీ వచ్చాడు. భక్తుడు ఫోన్ చేశా, అతను ఇమ్మీడియట్గా అతను ఆపరేషన్ చేయిందే, అతని కాలు తీసేయాల్సి వస్తుంది. ఇమ్మీడియట్గా చేసేయండి అన్న. ఇంకా ఇంకా డబ్బులు కూడా కట్టలే నేను, ఇంకా బాకీ పెట్టుండా, మరి ఎంత తెలియదు నాకు. ఇమ్మీడియట్గా చేసేయమన్నా తొంభై ఐదు పర్సెంట్ గ్యారెంటీ సార్ అన్నారు. రోజు రెండు వేలు డ్రెస్సింగు, అది నేనే పంపిస్తాను, వాడికాడ ఏమీ లేవు. వాడిది ఇదే పరిస్థితి, ఇంట్లో చూసేవాళ్ళు లేరు, తమ్ముడు వాళ్ళు తండ్రులు పడుతున్నారు, అందరం ఉన్నాం కదా, చేద్దాం. జాగ్రత్త జాగ్రత్తగా చూసుకో.